హాయ్ ఫ్రెండ్స్, ఈ బీజేపీ వాళ్ళు వాళ్ళు ఒక్కరే హిందూ మత రక్షకులుగా వాళ్ళ ప్రధాన కర్తవ్యం, వాళ్ళ డ్యూటీ, వాళ్ళ పాలసీ హిందూ మత రక్షణ, గుడులు దేవుళ్ళను అనేది వాళ్ళు చెప్పుకుంటారు. బట్ రాజకీయ పార్టీ అనేది మనకు రాజ్యాంగబద్ధంగా ప్రజలందరికీ సేవ చేసి పరిపాలన చేసి సమాన అవకాశాలు కల్పించేదే మనకు రాజకీయ పార్టీ. మరి బీజేపీ అలా చేయకపోతే అది రాజకీయ పార్టీ కాదు, వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత కూడా లేదు. సరే, అది పగ, అది ఒక విషయం. తర్వాత తరచుగా హిందూ మతం చాలా ప్రమాదంలో ఉందని సో అడ్డగోలుగా వాళ్ళే ప్రచారం చేస్తుంటారు. ఒకసారి ఈ మన మనకు టెంపుల్స్ భారతదేశంలో ఎన్నున్నాయో ఒకసారి చూడండి. ఈ మధ్య లెక్క తీశారు. సో భారతదేశంలో ఇరవై లక్షల గుడులు ఉన్నాయి. నేపాల్లో ముప్పై వేలు, ఇండో ఇండోనేషియాలో నాలుగు వేలు, అమె అమెరికాలో పద్నాలుగు వందలు, మలేషియాలో ఐదు వందల యాభై, మనకు మారిషస్ తర్వాత పీజీలలో రెండు వందల యాభై, యూకేలో రెండు వందలు, సౌత్ ఆఫ్రికాలో నూట యాభై, కెనడాలో వందలు, ఒక వంద ప్లస్ ఉంది ఇది. సో ఇరవై ఇరవై లక్షల గుడులు ఉన్నాయి. సో మసీదులు ఎన్ని ఉన్నాయి భారతదేశంలో? మూడు లక్షలు ప్లస్ ఉంది. గుడులు ఎన్ని ఉన్నాయి? చర్చిలు ముప్పై వేలు నుంచి నలభై వేలు దాటదు అంటున్నారు. మరి ఇన్ని గుడులు పెట్టుకొని, ఇంతమంది పూజారులను పెట్టుకొని, ఇంతమంది దీన్ని పెట్టుకొని హిందూ మతం ప్రమాదంలో ఉందని పిచ్చి మాటలు మాట్లాడటం ఏంటి? దయచేసి అది అలాంటి తప్పుడు ప్రచారం చేయకండి. Thank you.